small chest ఉన్న అమ్మాయిలకి ఎలాంటి blouses ప్యాటర్న్స్ అందంగా ఉంటాయో, అందంగా కనిపిస్తారో ఈ వీడియోలో చెప్తాను, సేవ్ చేసుకోండి. నాచ్డ్ కాలర్, ఇది డిజైన్ చేసుకునేటప్పుడు నెక్ కూడా వర్క్ వచ్చేలాగా చూసుకోండి. బోట్ నెక్ లైన్ ని చూస్ చేసుకున్నప్పుడు మీ బస్ట్ అనేది ఫుల్లర్ గా కనిపిస్తుంది. Close neck or halter necks, ఇది డిజైన్ చేసుకున్నప్పుడు మోటివ్స్ కానీ ప్రింట్స్ కానీ పెద్దగా ఉన్నప్పుడు చూడడానికి అందంగా కనిపిస్తాయి. మీ బస్ట్ సైజ్ అనేది పెద్దగా కనిపించేలా చేస్తాయి. బ్లౌజ్ చూస్ చేసుకునేటప్పుడు హెవీ ప్రింట్స్ ఉన్నవి కానీ హెవీ వర్క్స్ ఉన్నవి కానీ చూస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ విషయంలో పెద్ద ప్రింట్స్ ని ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ మన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే విషయంలో ప్యాడర్ని యాడ్ చేసి స్టిచ్ చేసుకున్నప్పుడు మీ బస్ట్ సైజ్ అనేది ఫుల్లర్ గా కనిపించి మీ ఫిగర్ అనేది నీట్ గా కనిపించడానికి హోప్ ఉంది. మరిన్ని fashion టిప్స్ కోసం ఈ పేజీని అయితే ఫాలో అయిపోండి. December nineteen twenty two days మీకు వర్క్ షాప్ ఉండబోతుంది. ఈ వర్క్ షాప్ లో కంప్లీట్ గా మీకు ధోతి ప్యాంట్ తో పాటు మధుబాల కటింగ్ బ్లౌజ్ ని మాస్టర్ కటింగ్ తో ఎలా కట్ చేయాలి, ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది సింపుల్ ఫైవ్ స్టెప్స్ తోటి నేర్చుకునే అవకాశం. ఇంకా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి. లిమిటెడ్ సీట్స్ అయితే దీంట్లో అవైలబుల్ గా ఉన్నాయి.